Hi friends, welcome to my channel. Geethu వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక ఇల్లు ఇలాగుండిద్ది అనమాట. ఎక్కడివి అక్కడ ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు తీయాలి మనము. వాళ్ళు వెళ్ళాక ఒక అరగంట 40 మినిట్స్ వాళ్ళు వేసినవన్నీ తీయడమే సరిపోయిద్ది నాకైతే. ఈరోజు వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏం చేస్తాను అనేది బ్లాగ్లా చేద్దాము, ఓకేనా ఫ్రెండ్స్?
గీతు వాళ్ళు రెడీ అయిన తర్వాత ఎక్కడివక్కడ ఉంటాయి అన్నమాట టవల్స్ అన్నీ కూడా. ఇంకా అన్నీ తీసేయాలి చిన్నగా ఒక్కొక్కటి. నేను బొట్లు అయితే ఇక్కడే పెట్టేస్తాను. వేరే ప్లేస్లో ఎక్కడన్నా పెట్టినా కానీ కబ్బోర్డ్స్లో అలా పెడితే ఇంకా రిషి వచ్చేదను తీసిద్ది. అమ్మాయి అన్నీ తీస్తూ ఉండిద్ది, అన్నీ ఒక చోట పెట్టిని ఇంకో చోట పెడతా ఉంటుంది.
ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే అందదు, అమ్మాయికి కొంచెం హైట్గా ఉంది కదా, ఇంకా అందుకని అక్కడే పెట్టేస్తున్నాను. దుప్పట్లు కూడా అలాగే ఉంటాయి. వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా దుప్పట్లు తీసేది, వీళ్ళు నిద్రపోతుంటారు కదా తీయడానికి, అందుకని చెప్పేసి వాళ్ళు నిద్ర లేవడం ఇంకా రెడీ కావడమేను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా దుప్పట్లు ఇవేమి తీయను, ఇంకా టైం లేట్ అయ్యిద్దని. బస్సు కూడా ఎర్లీగా వచ్చింది ఇక్కడ, అందుకని చెప్పేసి ఏమి తీయను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ చిన్నగా చేసుకుంటాను. అందుకని చెప్పేసి నాకు లేట్ అయ్యిద్ది పని ఏదైనా కానీ కొంచెంసేపు చేసి కూర్చుంటాను. కానీ చూసే వాళ్ళకి ఏంటంటే వెళ్ళినప్పటి నుంచి ఖాళీగానే ఉన్నట్లు ఉండిద్ది. ఇంకా ఈ వాళ్ళు టిఫిన్ చేసినవి, నేను కర్రీకి కట్ చేసినవి అన్నీ అక్కడే ఉన్నాయి కిచెన్ కౌంటర్ మీద. పెరుగేది ఇంకా పెరుగు అవన్నీ పక్కన పెట్టేసేయాలి. రిషికి అయితే దగ్గు వస్తుంది, అందుకని వేడి వాటరు. ఈరోజు టిఫిన్ ఇడ్లీ, ఇడ్లీది కూడా అక్కడే పెట్టేశాను. ఇంకా ఖాళీ అయిపోయిద్ది, తిన్నాక అన్నీ అంట్లలో వేసేసేయాలి. అమ్మాయి వాళ్ళు అయితే ఇడ్లీ చేస్తే చాలా కష్టంగా తింటారు ఏంటో కానీ, దోశ అయితే బాగా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఇంకా దోశకి నానేస్తున్నాను పిండి చేయడానికి. బియ్యం కూడా అయిపోయినాయి ఈరోజు. ఈరోజే బియ్యం అలా అయిపోయినాయి, రేషన్ వ్యాన్ వచ్చింది, తీసుకున్నాము బియ్యము.
ఈ బియ్యం తీసుకుని చాలా రోజులు అయ్యింది. ఇంకా ఇప్పటి వరకు అవే వచ్చినాయి, దాదాపుగా 2-3 మంత్స్ వరకు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు అయిపోయాయి. మంగళవారం రోజు శుక్రవారం రోజు ఏవి పూర్తిగా ఖాళీ చేయకూడదంట, అందుకని చెప్పేసి నేను కొంచెం బియ్యం ఉంచాను. దాంట్లో 3 సోళ్ళు వేసాను, 3 వేసాను దాంతో బియ్యము, ఒకటేమో మినపప్పు వేసాను. ఇవి వాటిని నానబెట్టాను. ఇంకా ఇప్పుడు బియ్యంలో
దోశకి బియ్యం నానేసేటప్పుడు కొన్ని కడుగుతుంటే కిందకి పడిపోతూ ఉంటాయి, పైకి లేస్తాయి అన్నమాట. అవి ప్లాస్టిక్ బియ్యం కాదు, వాటిలో ఐరన్ అవి ఉంటాయి అంట. అందుకని చెప్పేసి కొంచెంసేపు నానబెడితే అవి మెత్తగా అవుతాయి, అప్పుడు కడిగేస్తే సరిపోయిద్ది. నైట్ అన్నం అయితే మిగిలింది, ఇంక అందుకని నేను కొంచెం పెరుగు అన్నం వేసుకొని తింటున్నాను. నాకైతే ఇలా నైట్ మిగిలిన అన్నంలో పెరుగన్నం వేసుకొని తినడం చాలా ఇష్టము. ఉల్లిపాయ ఉంటే బాగుండిద్ది, అలానే తింటాను ఎప్పుడన్నా తిన్నప్పుడు, లేకపోతే ఇంకా కూర వేసుకొని తింటాను. నేను గీతు కడుపులో ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎక్కువ టిఫిన్ చేసేదాన్ని కాదు, ఉదయం పూట ఇలానే తినేదాన్ని. ఇంకా అలవాటు కంటిన్యూ అయ్యింది.
నాకు ఇలా తినడం అలవాటేను. దోసకాయ కర్రీకి కట్ చేసిన దోసకాయ తొక్కులు ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్ళి దోస చెట్టుకి వేసాను. పైన పెట్టాను కదా చెట్లు, దానికి వేసాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.